రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత అంతర్జాతీయ రాజకీయాల్లో భారతదేశం కీలకంగా మారింది. రష్యాతో భారత్ స్నేహం కొనసాగించడంపై అమెరికా అసంతృప్తిగా ఉంది. ముఖ్యంగా భారతదేశం రష్యా నుండి చమురు కొనుగోలు చేసే విషయంలో అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు చేసి రష్యాకు ఆర్థికంగా సపోర్ట్ ఇస్తుందని, అందువల్ల ఉక్రెయిన్లో శాంతి ప్రయత్నాలు విఫలం అవుతున్నాయి అని అమెరికా ఆరోపణలు చేస్తుంది. కానీ భారతదేశం ఈ ఆరోపణలను తిప్పికొడుతుంది. ఏ విధంగా అంటే, దేశ ప్రజల అవసరాలకు అనుకూలంగా దేశంలో పెరుగుతున్న ఇంధన అవసరాలను తీర్చడానికి రష్యా నుండి చమురు దిగుమతులు అవసరం అవుతున్నాయి అను. పైగా ఇది అంతర్జాతీయ చమురు ధరలను స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుందని భారతదేశం చెబుతుంది. ఈ నేపథ్యంలో భారత్, అమెరికా మధ్య విభేదాలు మరింత పెరుగుతున్నాయి. ట్రంప్ ప్రభుత్వం నమ్ముతున్నది ఏమిటంటే, భారతదేశం రష్యా వైపు బలంగా నిలబడింది అని. కానీ వాస్తవానికి భారతదేశం తన వ్యూహాన్ని సమతుల్యంగా కొనసాగిస్తుంది. భారత్ అమెరికాతో స్నేహపూర్వకంగా ఉంటూనే రష్యాతో భారత్ వ్యాపార సంబంధాలను కొనసాగిస్తూ తన భద్రత, ఆర్థిక స్థిరత్వం, అంతర్జాతీయ రాజకీయ సమతుల్యతని కాపాడుతుంది. అమెరికా ఒత్తిడి కారణంగా భారతదేశం రష్యాతో స్నేహం వదులుకుంటుందా అంటే అది జరగని పని. భారతదేశం ఎప్పుడు ఎలాంటి ఒత్తిడి కారణంగా, ముఖ్యంగా అమెరికా ఒత్తిడి కారణంగా రష్యాతో ఉన్న స్నేహాన్ని వదిలిపెట్టదు. దీని వెనక ఒక బలమైన కారణం ఉంది. భారత్ రష్యా సంబంధాలు కేవలం వాణిజ్య సంబంధాలు లేకపోతే తాత్కాలిక స్నేహం అనుకుంటే పొరపాటు. ఎందుకంటే భారత్ రష్యాది కఠినమైన పరిస్థితుల్లో కూడా బలంగా నిలబడిన స్నేహం. చరిత్రలో భారతదేశం అనేక సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు, భారత్ ఎదురైన ప్రతికూల పరిస్థితుల్లో భారత్కు అవసరమైన టెక్నాలజీతో పాటు రక్షణ సపోర్టు, రక్షణ రణనీతులలో రష్యా ఎప్పుడూ భారత్కి అండగా నిలిచింది. అలాగే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అమెరికా ఎప్పుడూ భారత్కి పూర్తిగా అనుకూలంగా లేదు. కేవలం గత 25 సంవత్సరాలుగా మాత్రమే అంతర్జాతీయ రాజకీయ ప్రభావంతో అమెరికా భారత సంబంధాలు సానుకూల దిశలో మారాయి. అయితే ప్రస్తుతం ట్రంప్ పాలనలో మరోసారి అమెరికా భారత సంబంధాలు బలహీనపడుతున్నట్లు అనిపిస్తున్నాయి. అమెరికా ఇతర యూరోపియన్ దేశాలతో వ్యూహాత్మక, వాణిజ్య, రక్షణ సంబంధాల ద్వారా భారత్పై ఒత్తిడి తీసుకురావడాన్ని ప్రయత్నిస్తున్నట్లు విశ్లేషకులు అంటున్నారు. ఈ పరిస్థితులు రష్యా భారత స్నేహాన్ని మరింత దృఢం అవ్వడానికి ప్రేరేపిస్తున్నాయి. ఎందుకంటే భారత్ రష్యాది ప్రతికూల పరిస్థితుల్లో భరోసాగా నిలిచే స్నేహం.
ఎంతటి బలమైన ఒత్తిడి వచ్చినా రష్యా భారత్ స్నేహం విడిపోదు. ఎందుకంటే భారత్ రష్యా మధ్య ఒక దీర్ఘకాలిక బలమైన సంబంధం ఉంది. ఇది 1950లలో ప్రారంభమైన తర్వాత రష్యా భారత్కు పారిశ్రామిక, రక్షణ, అణు రంగాల్లో కీలకమైన సపోర్టు అందించింది. 2000వ సంవత్సరంలో పుతిన్ భారత పర్యటనతో భారత్ రష్యా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యం ఏర్పడింది. ఈ భాగస్వామ్యం ఫలితంగా బ్రహ్మోస్ మిసైల్, T-90 ట్యాంకులు వంటి అనేక రక్షణ పరికరాలను ఇరు దేశాలు కలిసి అభివృద్ధి చేయగలిగాయి. భారత్ రష్యా సంబంధాలు కేవలం ఆయుధాల కొనుగోలు, విక్రయం వరకు పరిమితం కాలేదు. ఇది రెండు దేశాల మధ్య సంయుక్త పరిశోధన, రూపకల్పన, అభివృద్ధి మరియు ఉత్పత్తి వరకు విస్తరించింది. ఉదాహరణకు T-90 ట్యాంకులు, సుఖోయ్ 30 MKI వంటి అత్యాధునిక ఫైటర్ జెట్ల టెక్నాలజీ రష్యా భారతదేశానికి ఇచ్చింది. వీటికి సంబంధించిన టెక్నాలజీ రష్యా భారత్కు లైసెన్స్ ఇవ్వడంతో వీటిని దేశీయంగా ఉత్పత్తి చేస్తూ భారత్ తన రక్షణ సామర్థ్యాన్ని స్వతంత్రంగా బలోపేతం చేస్తుంది. మరో విశేషం బ్రహ్మోస్ మిసైల్. ఇది భారత్, రష్యా ఇరు దేశాలు సంయుక్తంగా రూపొందించిన సూపర్సోనిక్ మిసైల్. కేవలం ఆయుధాల రూపకల్పన మాత్రమే కాకుండా ఇరు దేశాలు సైనిక శిక్షణ, వ్యూహాత్మక విన్యాసాలు కూడా కలిసి నిర్వహిస్తున్నాయి. సంయుక్త సైనిక విన్యాసాల్లో ఇరు దేశాలకు సంబంధించిన నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ పాల్గొంటూ సమగ్ర సైనిక సామర్థ్యాన్ని పెంపొందించుకుంటాయి. ఈ విన్యాసాలు రెండు దేశాల సైనిక బలాలను సమన్వయంగా పరీక్షించడంలో, అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించడంలో, భవిష్యత్తులో సంభవించే సవాళ్లకు సిద్ధమవడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. మొత్తంగా చూస్తే భారత్ రష్యా స్నేహం కేవలం రాజకీయ సంబంధం మాత్రమే కాకుండా వ్యూహాత్మక, సాంకేతిక, సైనిక విభాగాల్లో కూడా ఒక బలమైన భాగస్వామ్యంగా మారింది. భారత్ రష్యా రక్షణ సంబంధాలు ఇతర దేశాలతో పోలిస్తే చాలా ప్రత్యేకమైనది. 1960లలో ఆధునిక జలాంతర్గాములను సోవియట్ యూనియన్ భారత్కి ఇచ్చింది. ఆ సమయంలో పశ్చిమ దేశాలు అత్యాధునిక జలాంతర్గాములు భారతదేశానికి ఇవ్వడానికి ఇష్టపడలేదు. అలాంటి పరిస్థితుల్లో భారతదేశానికి జలాంతర్గాములు అందించడానికి రష్యానే ముందుకు వచ్చింది. ఈ జలాంతర్గాములు భారత నౌకాదళ శక్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషించాయి. తరువాతి దశల్లో రష్యా భారత్కి అణుశక్తితో కూడిన జలాంతర్గాములు నిర్మాణంలో కూడా సాంకేతిక సహాయం అందించింది. 1970లలో సోవియట్ నౌకాదళ ప్రధాన అడ్మిరల్ భారత్కి అణుశక్తి జలాంతర్గాములు అందించడానికి ప్రతిపాదించారు. ఇది భారత్కి భవిష్యత్తులో ఒక వ్యూహాత్మక అవకాశం ఇస్తుంది అని భావించారు. అయితే ఆ సమయంలో భారత్ దీనిపై పెద్దగా ఆసక్తి చూపకపోవడంతో ఈ ప్రాజెక్టు ముందుకు కొనసాగలేదు. భారత్ రష్యా స్నేహం జలాంతర్గాములు, అణు సామర్థ్యాలు, టెక్నాలజీ మార్పిడి వంటి విభాగాల్లో కూడా విస్తరించింది.
ఇది భారత్ రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలపరిచింది. అందువల్ల
భారత్ రక్షణ రంగంలో స్వావలంబన సాధించడానికి దోహదపడింది. భారత్ అణు జలాంతర్గామి ప్రాజెక్టులో రష్యా సపోర్టు గురించి అధికారికంగా ఎప్పుడూ ప్రకటించలేదు. అయితే అనేక నివేదికల ప్రకారం భారత్ అరిహంత్ క్లాస్ అణు జలాంతర్గాములు
రష్యా డిజైన్ ఆధారంగా
నిర్మించబడ్డాయని చెప్పబడుతుంది.
ఆ సమయంలో జలాంతర్గాముల రూపకల్పనలో భారత్కు పూర్తి నైపుణ్యం లేదు. కాబట్టి రష్యా నిపుణుల సలహాలు, బ్లూ ప్రింట్లు కీలకంగా ఉపయోగపడ్డాయి. రష్యా నిపుణులు అందించిన ఈ బ్లూ ప్రింట్లను
తర్వాత భారత సైనిక నిపుణులు ధృవీకరించి, వాటిని ఉపయోగించి స్థానికంగా
జలాంతర్గాములు నిర్మించడం జరిగింది. రష్యా అందించిన సపోర్టు భారతదేశానికి అణుశక్తి సామర్థ్యాన్ని స్వతంత్రంగా అభివృద్ధి చేసుకోవడానికి వ్యూహాత్మక అవకాశం అందించింది. రష్యా ఇన్ని రకాలుగా ఇచ్చిన సపోర్టు భారత రక్షణ రంగంలో ఒక కీలక మైలురాయి అయ్యింది.
కాబట్టి ఎన్ని రకాలుగా ఒత్తిడి వచ్చినా రష్యా వంటి నమ్మకమైన స్నేహాన్ని భారతదేశం ఎన్నటికీ వదలదు.